M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో జరుగుతున్న వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల భాగంగా అనివేటి మండపం వద్ద దిండి ఆడింపు కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో జరుగుతున్న వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల భాగంగా అనివేటి మండపం వద్ద దిండి ఆడింపు కార్యక్రమాన్ని అత్యంత కన్నుల పండుగగా నిర్వహించారు. ముందుగా శ్రీ స్వామి అమ్మవార్ల విగ్రహాలను అనివేటి మండపం వద్ద ఉన్న వేదికపై ఉంచి వివిధ రకములైన సుగంధభరిత పుష్పాలతో అలంకరించి నాలుగు వైపులా దీపాలంకరణ చేసి కలశ స్థాపన చేసి విశేష పూజ నిర్వహించి అనంతరం దిండి ఆడింపు కార్యక్రమంలో భాగంగా రంగులు చల్లుకుని నాట్యాలు చేశారు. ఈ కార్యక్రమం ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్, ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు దంపతులు, ఉన్నత అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర పురుషోత్తమాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ జనార్దన ఉపేంద్ర హరే కృష్ణాయ నమః. ప్రాణాయామ్యా
దేవః. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ జనార్దన ఉపేంద్ర హరే కృష్ణాయ నమః. ప్రాణాయామ్యా ఉత్తిష్టంత భూమి పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో యజమానస్య ఉపాదుర్క్షయద్వారా శ్రీరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే వర్తమాన వ్యావహారికాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే పౌర్ణిమాస్యాం హిందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం శుభయోగో శ్రీమాన్ భారద్వాజ సగోత్రః వీరవేంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః భారద్వాజ సగోత్రస్య వీరవేంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య భక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం వర్షే వర్షే ప్రయుక్త పాంచాలి దివ్యకళ్యాణ మహోత్సవాంగత్వేన నాగపర్యాయ గౌరీంద్రాణ సహిత నాగస్థ త్రయస్థ సద్గుణదేవతా పూజాం కరిష్యే. ఓం ప్రాణే మాసునాదిషు సుపత్తే మహావిష్ణు ఐయస్య పరంజల జలసావరతే పతిః. ప్రాణీం సాంగాం సాయుధాం సవాహనాం సుమతే ఇంద్రాణిమావాహయామి స్థాపయామి పూజయామి. గౌరీమాయ సలిలాయ గచ్చత్యేవ పదే గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. చతుర్దక్ష నాగదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. నాగస్థ త్రయస్త్రింశత్కోటిదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. గౌరీంద్రాణి సహిత నాగస్థ త్రయస్త్రింశత్కోటిదేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్థాపయామి.
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థపుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతార్థపుష్పం సమర్పయామి. దివ్యశ్రీగంధం సమర్పయామి. ఆభరణార్థమలంకరణార్థమే పూజయామి. ఓం భవస్య దేవస్య పత్ని ఓం పశుపతే దేవస్య పత్ని నమః. ఓం రుద్రస్య దేవస్య పత్ని నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్ని నమః. ఓం భీమస్య దేవస్య పత్ని నమః. ఓం మహతో దేవస్య పత్ని నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయ నమః. శ్రీకృష్ణాయ నమః. యథాశక్తి పూజాం సమర్పయామి. గౌరీంద్రాణి సహిత నాగస్త్రయస్త్రిశుదేవాభ్యో నమః.
లోకమాఘ్రాపయామి.
ధ్యాపయామి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.